Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో వాము జావ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను వాము జావ చేయడానికి 1 కప్ వరకు బియ్యపు నూకలు తీసుకున్నానండి. 2-3 సార్లు కడిగి నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ల వామును వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు. మనం ఏ కప్పుతో అయితే బియ్యం నూకలు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్ళను వేసుకొని మరిగించుకోవాలి. ఒకసారి కలుపుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం నూకల్ని వేసుకోవాలి. కలుపుకోవాలి.
ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా కొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. ఈ చింతపండు పేస్ట్ని ఎలా స్టోర్ చేసుకోవచ్చో ఆల్రెడీ నేను వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. వేసుకొని కలుపుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వాము జావ రెడీ అయిపోయింది. ఈ వాము జావ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.